కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయాలను రేషనలైజేషన్ పేరుతో మొత్తం 3 కేటగిరీలుగా విభజించారు, ఏబిసి కేటగిరీలుగా. అయితే ఇందులో ఈ కేటగిరీలుగా విభజించిన తర్వాత బదిలీల ప్రక్రియ చేపట్టారు. ఈ బదిలీల ప్రక్రియల్లో ఒక గందరగోళ పరిస్థితులు, అంటే బదిలీలు సజావుగా సాగినయా లేదా అంటే నేరుగా కలెక్టర్లకే అందుతున్న ఫిర్యాదులు చూస్తూ ఉంటే చాలా వరకు ఇక్కడ ఎమ్మెల్యేల రిఫరెన్స్ అంటే మినిమం ఎమ్మెల్యేల సిఫార్సు లేక ఉన్న వాళ్ళకే వాళ్ళ కోరుకున్న చోట బదిలీలు అయితే జరిగినాయి అంటే అన్ని శాఖల్లో కూడా ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని బేఖాతరు చేశారు అనేది తాజాగా తెర మీద తీసుకొస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది బదిలీలు అనేది గందరగోళంగా మారాయి. ప్రభుత్వంలో మిగతా శాఖల సిబ్బంది బదిలీల ప్రక్రియ పూర్తయిన తర్వాత అప్పుడు ఈ సచివాలయ సిబ్బంది బదిలీలు చేశారు. ఏ జిల్లాల్లోనూ ఈ ప్రక్రియ అయితే పారదర్శకంగా జరగలేదు అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా బదిలీల్లో ఎమ్మెల్యే సిఫార్సు లేఖలు కీలక పాత్ర పోషించాయి, లేదంటే డబ్బులు, ఒక రకంగా చెప్పాలంటే లంచాలు, ఇవి కీలక పాత్ర పోషించాయట. జూన్ నెలాఖరు దాకా బదిలీ ప్రక్రియ పూర్తి చేయాలి అని చెప్పి మొదట పేర్కొన్నారు. కానీ ఈ పింఛన్ల పంపిణీ ఉండడంతో ఈ నెల 5 వరకు నిర్వహించారు. 5 ఏళ్లు సర్వీసు పూర్తి చేసిన వారికి తప్పనిసరిగా ట్రాన్స్ఫర్ అయితే ఉండాలి అనేది ఒక ప్రధాన మార్గదర్శకం ఇక్కడ. అయితే వాళ్ళు ఒకవేళ అభ్యర్థన పెట్టుకున్న వాళ్ళని మేము ట్రాన్స్ఫర్ అవ్వాలి అని చెప్పి ఎవరైనా రిఫరెన్స్ పెట్టుకుంటే అక్కడ స్పౌజ్ లేదా మెడికల్ కేటగిరీల కింద బదిలీకి అయితే అవకాశం ఇచ్చారు. కొన్ని చోట్ల 5 ఏళ్ళ సర్వీస్ పూర్తి కాకపోయినా బలవంతంగా బదిలీ చేయడంపై కలెక్టర్కి భారీగా ఫిర్యాదులు వచ్చినాయట. కొన్ని చోట్ల స్పౌజ్ కేటగిరీని పట్టించుకోకుండా ఇష్టారీతిగా భార్యాభర్తలను వేరువేరు మండలాలకు కూడా మార్చేశారట. జిల్లాల్లో ఒక పక్క ఉండే మండలం నుంచి మరో మారుమూల మండలానికి చాలామంది ఇక్కడ భార్యాభర్తల ఉద్యోగాలు ఏవైతే ఉంటే వాళ్ళందరినీ విడదీసేశారు అనేది ఇక్కడ ప్రధానంగా కంప్లైంట్ అంట. అలాగే ముఖ్యంగా మహిళలు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ బదిలీలతో. బదిలీలతో పిల్లల చదువులు కూడా చాలా ఇబ్బంది పడ్డాయి అనేది ఇప్పుడు చాలామంది జిల్లా కలెక్టర్లు ఫిర్యాదు చేస్తున్నారట. అయితే ఇది ఇందులో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవడం వల్ల జరిగిందా, లేదు అంటే సచివాలయ ఉద్యోగుల్ని టార్గెట్ చేసుకొని ఈ తరహా బదిలీలు ఉన్నతాధికారులు చేశారా, ఏదేమైనా అసలు విషయం అయితే బయటికి రావాల్సి ఉంది.